పులుసుని మంచిగా జోరు కలుపుకొని
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళైతే నేను అద్దిరిపోయే ఆహా అనిపించే మంచి సూపర్ కాంబినేషన్ తో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే మన తెలంగాణ స్పెషల్ మేకపాయ కూర, అలాగే రాయలసీమ స్పెషల్ రాగి సంకటి ముద్ద చేసుకోబోతున్నానండి ఇవాళ. అది నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్ గా ఈ కూర నేను ఎలా చేస్తానో చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ఫ్రీయే కదా, ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్దామా? చలో ఫ్రెండ్స్, ముందుగా అయితే paya pulusu చేసేసుకుందాం. నేనైతే కుక్కర్ గిన్నెలో ఈ paya pulusu చేసుకోబోతున్నాను. దానికోసానికి పొయ్యి వెలిగించుకొని ఓ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. గిన్నె అయితే వేడెక్కిందండి. పాయా పులుసుకి సరిపడా ఆయిల్ పోసుకున్నాం. ఈ పాయా కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఫ్రెండ్స్, నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసేసుకుందాం. ఇందులో 2 బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 3 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా జీలకర్ర. ఇందులోనే 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాం.
మంచి మంచి.
సన్నగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఇందులో మంచి గ్రేవీ కోసం నేను ఆనియన్స్ ఎక్కువగా వాడుతున్నాను. ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మేము paya pulusu ఆల్రెడీ ఒకసారి చేసినాము, పక్కా తెలంగాణ paya pulusu అని. దాన్ని అయితే బాగా ఆదరించారు. 11 లక్షల పైచిలకే ఆ వీడియో చూశారు. ఈ వీడియో కూడా అలాగే చూసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ ఆదరణ ఎప్పుడు మాపై ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా?
ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా పుదీనా, అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో పాయ ముక్కలు వేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే 4 మేకకాళ్ళు తీసుకున్నాను. మేకకాళ్ళని ఇలా ఈ విధంగా పొడవుగా కట్ చేపించి శుభ్రంగా నీట్ గా 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాయ ముక్కలు తాలింపులో వేసుకుందాం. ఈ పాయ ముక్కల్ని ఈ ఆయిల్లో కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం. ఈ ఉప్పు కారం కలిసేలాగా మంచిగా కలుపుకుందాం ముక్కల్ని. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం paya pulusu అన్నాం కాబట్టి ఇందులో కంపల్సరీ పులుసు ఉండాలి కదా. దానికోసం మనం మీకు ఎంత పులుసు అవసరం ఉంటే అంత పులుసు పోసేసుకోవడమే. ఇందులో నీళ్లు నేను వచ్చేసి ఒక 3/4 లీటర్ వరకు వాటర్ పోసుకున్నానండి. ఇది పులుసు కదా, ఇందులో పులుసులో బాగా ఉడకాలి కదా ఈ కాళ్ళ ముక్కలు, అందుకే వాటర్ ఎక్కువ పడతాయి. ఒక 3/4 లీటర్ వరకు పోసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలండి. ఒకవేళ మీరు తీసుకున్న పాయా ముక్కలు ముద్రగా ఉన్నట్లయితే ఇక 2-3 విజిల్స్ ఎక్కువ వచ్చినా పర్వాలేదు. ఎంత ఉడికితే పులుసు అంత టేస్టీగా ఉంటది. ఫ్రెండ్స్, మనకి paya pulusu రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో.
వావ్, చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది. మంచి పులుసు అంతా దగ్గరకు వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్లో మనం కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే ఎంతో టేస్టీ అయిన paya pulusu రెడీ అయిపోయినట్లే. నేనైతే పొయ్యి బంద్ చేసుకున్నాను.
పక్కన పెట్టేసుకొని
చూడండి paya pulusu ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ paya pulusu కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే ముసలి వాళ్ళకి ఎముకలలో గుజ్జు అరిగిపోతుంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ paya pulusu పెడితే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లలకు కూడా ఆ బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవ్వటానికి ఈ paya pulusu బాగా యూజ్ అవుతుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లుగా. ఓకేనా? మనకి paya pulusu రెడీ అయిపోయింది. నెక్స్ట్ రాయలసీమ స్పెషల్ ragisankati రెడీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ragisankati కోసం ఒక గ్లాసు రైసు ఒక అర్ధ గంట ముందుగా నానబెట్టి, మనం రైస్ ఉడకడానికి ఎప్పుడు పోసే నీళ్ళ కంటే కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. ఎందుకంటే మనం రాగి పిండి వేస్తాం కదా, అది కూడా ఉడకాలి, కొంచెం గట్టిగా అవుతుంది వాటర్ తక్కువైతే. అందుకే వాటర్ ఎక్కువ పోసుకొని నేను పొయ్యి మీద పెట్టుకున్నాను బియ్యం. ఇవి ఉడికించాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, రైస్ ఉడికిపోయింది, ఒకసారి చూసేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, రైస్ అయితే మంచి చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం రాగి పిండి వేసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు రాగి పిండి తీసుకుంటున్నాను. ఇదే గ్లాస్తో రైసు, ఇదే గ్లాసు రాగి పిండి తీసుకున్నాను. ఈ రాగి పిండిని ఇలా పల్చగా ఇలా జల్లేసుకుందాం.
కవర్ చేసి మూత పెట్టి 10 నిమిషాలు మూసుకో.
ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, మనం రాగి పిండిని కూడా కలిపేసుకుందాం. ఒకసారి మంటని సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం.
గట్టి కలపాలి.
ఈ రాగి పిండి అన్నం మంచిగా కలిసేలాగా, ముద్దలాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మంచిగా రాగి ముద్ద రెడీ అయిపోయింది. నేనైతే పొయ్యి బంద్ చేసుకుంటున్నాను.
ఈ రాగి సంకటిని వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. ఈ రాగి సంకటి ముద్ద చేసుకొని దాంట్లో పాయ పులుసు వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా, అసలు మామూలుగా ఉండదు.
అట్లుంటది మనతో.
అది కూడా ఓకేనా? మూత పెట్టేసుకుందాం.
ragisankati with paya pulusu taste ఎలా ఉందో చెప్తా చూడండి. ముందుగా నిమ్మకాయని పిండేసుకోవాలి. ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. పులుసుని మంచిగా జోరు కలుపుకొని చూపించు. దీని టేస్ట్ ఓన్లీ ఆస్వాదించిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ కాంబినేషన్ ట్రై చేయండి, జన్మ ధన్యమైపోద్ది. మామూలు కాంబినేషన్ కాదు, అద్దరిపోయింది.
సరిగ్గుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మామూలుగా ఉండదండి, నిజంగా చెప్తున్నా. అరుపులే, మౌత్ బ్లాస్ట్ అయిపోయింది మౌత్లో, ఆ విధంగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నేను మాత్రం ఆస్వాదిస్తూనే ఉంటా ప్రతి ముద్ద. మీరు మాత్రం ట్రై చేయండి, ఓకేనా? బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు నేను చేసినటువంటి Telangana special paya pulusu, rayalaseema special ragisankati ముద్ద. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోర్ టేస్టీ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.